Ama condition అంటే ఏంటి? అది మీ డైజెషన్ని, ఎనర్జీని ఎలా ఇంపాక్ట్ చేస్తుంది? So what is ama according to Ayurveda? So ama అంటే అపక్వమైన ఆహారము. ama అనగానే మనకు అన్రైప్, ఇమ్మెచ్యూర్, ఇండైజెషన్ ఇవన్నీ they are the reasons. తినేదాని మీదే మళ్ళీ తినటము, తర్వాత బాగా రూక్షమైన ఆహారము అంటే బాగా డ్రై ఫుడ్స్ ఎక్కువగా తినడము, దాని తర్వాత ఫ్రైడ్ ఐటమ్స్, స్పైసీ ఐటమ్స్ ఎక్కువగా తినడం వల్ల, and incompatible foods like honey and ghee కలిపి తినడము, లేకపోతే ఫిష్ అండ్ మిల్క్ ఇట్లాంటివన్నీ కలిపి తినడం వల్ల మనకు ఫుడ్ అనేది డైజెస్ట్ సరిగ్గా అవ్వకుండా దాంతో బ్లడ్ స్ట్రీమ్లోకి కనుక ఫ్రీ రాడికల్స్ వెళ్తే అది డీప్ టిష్యూస్లో సెటిల్ అయ్యి ama condition అనేది మనలో ఏర్పడుతుంది. ఈ ama condition వల్ల మనకేం జరుగుతుంది? ఫస్ట్ శ్రోతోరోధము అంటే అబ్స్ట్రక్షన్, దాని తర్వాత మలసంగ, ఇవన్నీ మనము కండిషన్స్గా చెప్పుకోవచ్చు. మనకు ఈ ama condition ఉంది అనేది ఎలా తెలుసుకుంటాము? మనం శరీరంలో గురుత్వం అంటే బరువు ఎక్కువ అవ్వటము, బలభ్రంశం అంటే బాగా బలహీనపడటము, వీక్నెస్, ఫెటీగ్, దాని తర్వాత అధికమైన స్వెట్టింగ్, శ్రోతోరోధము, ఇవన్నీ కూడా ama కండిషన్స్ అని మనకు అర్థమవుతుంది. సో అంటే ama condition అవాయిడ్ చేయడము ఎలాగా అంటే మనము ఆహారము సరిగ్గా తీసుకోవటము, డైలీ రెజిమెన్ సరిగ్గా ఫాలో అవ్వటము, అంటే ఆయుర్వేదం ప్రకారం దినచర్య, బ్రహ్మముహూర్తంలో లేవటము, దాని తర్వాత ఆహారం సరి అయిన సమయానికి తీసుకోవటము, అండ్ then water ఏ టైంలో తీసుకోవాలో అలాగా పర్ఫెక్ట్గా తీసుకోవటము, దాని తర్వాత దివాస్వప్నము అంటే పగటిపూట నిద్రపోవటం అనేది అవాయిడ్ చేయడం వల్ల, తర్వాత స్లీప్ ప్యాటర్న్ సరిగ్గా ఉండాలి, స్లీప్ సైకిల్ అనేది సరిగ్గా ఉండాలి. ఇవన్నిటి వల్ల మనము ama కండిషన్ని అవాయిడ్ చేయొచ్చు.